Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నేను ఒక పది పదిహేను పాయింట్లు చెప్తాను. మనని కష్టాలు పాలు చేసే కొన్ని పనులు మనం చేస్తాం, తెలియక చేస్తాం, తెలిసి చెయ్యం. ఆ తెలియక చేసే పనులు ఏమిటి, ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమిటి అంటే అది అనుకున్నా, ఏ ఇదే కదా, ఏంటి దానికి ఏంటి ఏమవుతుందిలే, మనమే కదా అనుకుంటాం. కానీ అవి మన ఎన్ని కష్టాలు పాలు చేస్తాయో, ఎంత దరిద్రాన్ని ఇస్తాయో మనకి చేసినప్పుడు తెలియదు, తర్వాత కూడా తెలియదు. ఇలాంటివి పుస్తకాలు చదువుతున్నప్పుడు, ఇది నేను కూడా ఇది కూడా ఓ పుస్తకంలో చదివాను ఓ పుస్తకంలో చదివాను ఇవి ఇలా చేయడం కొంతమంది జీవితాలు మనం ఎందుకు అన్నీ బాగానే ఉన్నాయి, మనం అన్నీ చేసుకుంటున్నాం, మనకి ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మనం ఎవరిని ఏమనలేదే, అయినా మనకే బాధలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు మనకే మనం ఇంత కష్టపడి ఇంత పొదుపుగా ఉన్నాం, మనకే ఆర్థిక ఇబ్బంది ఎందుకు, ఇలా రకరకాల ఆలోచనలు, ఎందుకే అనారోగ్యాలు వస్తున్నాయి, మనం జాగ్రత్తగా తింటున్నాం, జాగ్రత్తగా ఉంటున్నాం, ఇలా ఎన్నో సమస్యలు జీవితంలో ప్రతి ఒక్కరికి వస్తుంటాయి కదా. అవి ఎందువల్ల వస్తున్నాయి వాళ్ళు తెలుసుకుందాం. అంటే చాలా ఉన్నాయి, ఓ అరవై డెబ్బై పాయింట్లు ఉన్నాయి నేను చదివిన దాంట్లో. ఇవాళ కొన్ని చెప్తాను, తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి ఇంకొన్ని చెప్తాను. కష్టాలు చేసే కొన్ని అలవాట్లు చెప్తాను కదా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, భార్య తింటుంది కదా, ఎంగిలి కంచం ఉంటుంది. మనం అక్కడ ఇప్పుడు ఇవాళ రేపు అంటే మనం కొంత మన జనరేషన్ పర్వాలే, కానీ ఇప్పుడు జనరేషను భర్త తినేసి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, తన భార్య తన ప్లేట్ కూడా చేతికి ఇచ్చేస్తుంది, తీసుకెళ్ళండి బయట వేయండి అని. చాలా తప్పటండి. భార్య తిన్న ఎంగిలి ప్లేటు ఎప్పుడూ భర్త చేతికి ఇవ్వకూడదట. కాబట్టి ఈ రోజు నుంచి అది పాటించండి. దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయట, కష్టాలు వస్తాయట, సమస్యలు ఎదుర్కోవాలట, ఎన్నో ఉన్నాయి దానికి వాటి చెప్పడానికి. ఇవ్వకూడదు. నేను ఈ మూడు పాయింట్స్ చెప్పాను ఏం జరుగుతాయని. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా జరుగుతాయి. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఇచ్చి చూడండి ఇక ముందు, ఇప్పుడు ఇవ్వకపోయినా ఇక ముందు ఇచ్చి చూసిన తర్వాత మీ జీవితంలో జరిగిన మార్పులు ఒక వన్ వీక్లో మార్పులు మీకు తెలుస్తాయి. అమ్మో ఇన్ని ఇలా ఇలాంటి సమస్యలు ఎందుకా వచ్చాయి అని మీరు గ్రహించండి. ట్రాష్, ఇదంతా అబద్ధం అని కొట్టి పారేయకండి. ఇచ్చిన తర్వాత మీకు ఏం నష్టాలు జరిగాయి, ఏం కష్టాలు వచ్చాయి, ఏమిటైందో గ్రహించి నెక్స్ట్ టైం ఇవ్వకుండా ఉండండి. అది రెండోది, చిరిగిపోయిన చేపలు ఉంటాయి, పడుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనే. చిరిగిపోయిన బ అసలు చిరిగిపోయిన బట్ట వాడకూడదు, చిరిగిపోయిన దుప్పట్లు, కాలిపోయిన దుప్పట్లు ఇలాంటి వాటి మీద ఉంటేనండి దరిద్రం వస్తుందంటారు. ఉన్నంతలో ఉన్నంతలో ఒబ్బిడిగా వాడుకుంటూ ఉన్నంతలో, అలాగే మనమేం కోటీశ్వరులం కాదు, మనం మామూలు మధ్యతరగతి కుటుంబీకులం. ఉన్నదాన్ని శుభ్రంగా వాడుకోండి. ఇప్పుడు చిన్న చింకు ఉంది, ఆ దుప్పటిని కుట్టి వాడుకోండి, పర్వాలేదు. కొంతవరకు లేని వాళ్ళైతే, ఉన్నవాళ్ళైతే అది చక్కగా లేని వాళ్ళకి కొంచెం దానం ఇవ్వండి, కుట్టేసి దానం ఇవ్వండి, ఇచ్చేసి మీరు కొత్తది వాడుకోండి. అప్పుడు వాళ్ళ జీవితము బాగుంటుంది, మీ జీవితం బాగుంటుంది. లేకపోతే దరిద్ర దేవత నట్టింట తాండవం వచ్చేస్తుందట. చాలామంది ఏం చేస్తారంటేనండి, కూర్చుంటాం. ఇదివరకు ఇప్పుడంటే సోఫాలు పెద్దవాళ్ళని కానీ ఇప్పుడు కూడా చిన్నవాళ్ళందరూ కిందన కూర్చుంటారు. ఇలా కాళ్ళు చాపుకొని కబుర్లు చెప్పుకొని ఫంక్షన్స్, లేకపోతే ఇంట్లో పది మంది వచ్చినాను చాపుకున్నప్పుడు చాలామంది కాళ్ళు దాటి వెళ్తారు.
అందుకని చేయాలి, వెనక్కి వచ్చేసి చక్కగా పక్క నుంచి వెళ్తారనమాట. అది లేదంటే దరిద్రం అన్నమాట. దానివల్ల కూడా దరిద్రాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఇవి ఎదురవుతూనే ఉంటాయి. అనారోగ్యాలు వస్తాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కాళ్ళు దాటి వెళ్ళడం వల్ల అనారోగ్యాలు వస్తాయి. ఎవరికి దాటిన వాడికి వస్తాయి, లేదంటే వీళ్ళకన్నా వస్తాయి, ఎవరికన్నా రావచ్చు. అది మామూలు అనారోగ్యం కాదు, చాలా విపరీతమైన కష్టాల్లోకి తీసుకెళ్లే అనారోగ్యం వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరన్నా కూర్చొని కాళ్ళు చాపుకుంటే, కాళ్ళు చాపుకుని కూర్చుంటే కాళ్ళు ముడవండి మేము వెళ్తామని చెప్పి వాళ్ళు కాళ్ళు ముడవమని వెళ్ళండి. లేదు జాగా ఉంది వెనక నుంచి వెళ్ళిపోండి, వాళ్ళకే డిస్టర్బెన్స్ లేదు, మీకు డిస్టర్బెన్స్ లేదు. అంతేగాని ఏం దాంత దూరం నుంచి ఏం వెళ్తావాలని కాళ్ళు దాటి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే, బట్టలు ఉతుకుతాము చాలామంది, ముఖ్యంగా ఇది చాలామందికి ఉంటుంది, నాకు తెలిసి నేను చూశాను, నేను ఒకప్పుడు చేసేదాన్ని కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పాను. బట్టలు జాడించిన తర్వాత ఏం చేస్తాం అంటే, ఇప్పుడు మిషన్స్ వచ్చాయనుకోండి, మేము చేత్తో జాడించి చేత్తో ఉతికినప్పుడు సంగతి, బకెట్లో నీళ్లు ఉంటాయి కదా, ఇలా కాళ్ళ మించి పోసేసుకునేవాళ్ళం. అస్సలండి బట్టలు జాడించిన నీళ్ళు కానీ, ఇంట్లో కడిగిన అది మాప్ చేసిన మురికి నీళ్ళు కానీ ఏవి కూడా కాళ్ళ మీద పోసుకోకండి. మోరీలో పోసేయండి, కాలవల్లో పోసేయండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో మీ ఒంటి మీద పోసుకుందికి ప్రయత్నం చేయండి. ఒంటి అంటే ఒళ్ళల్లో ఎలాగో పోసుకో, ఏం చేస్తాం, పాదాల మీద పోసుకుంటాం. కాళ్ళ మీద అంటే పాదాల మీద పోసేసుకుంటాం. ఎట్టి పరిస్థితిలో చేయకండి, అది మహాదరిద్రాన్ని తెచ్చిపెడుతుందట మన జీవితంలోని. కాబట్టి ఇది చాలామంది చేస్తారు. చేత్తో బట్టలు ఎవరు ఉతికినా కూడాను ఈ మాప్ చేసిన పని వాళ్ళకు కూడా పాపం వాళ్ళు కష్టపడి మన ఇంటికి వచ్చి పని చేస్తున్నారు, మాప్ చేస్తారు. చేసినప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పెరట్లో పారబోస్తూ వాళ్ళ కాళ్ళ మీద పోసుకుంటారు. చెప్పండి మీ పని వాళ్ళకి, వద్దు ఆ నీళ్లు బయట పారబోసి నీ కాళ్ళ మీద పోసుకోకు, నువ్వు ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నావు, ఇంకా దరిద్రం ఎక్కువైపోతుందని చెప్పామనుకోండి, ఒక మంచి పని చేసినట్టు, ఒక మంచి మాట చెప్పినట్టు అంతేను. కాబట్టి తప్పకుండా చెప్పండి. ఎవరన్నా పోసుకుంటున్నారు మాపు వాళ్ళే సొంతంగా చేసుకున్న వాళ్ళు ఉండి వాళ్ళే పోసుకుంటారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పోసుకోకండి. తర్వాత ఇది కూడా అందరికీ తెలిసిందే, భోజనం చేసిన తర్వాత స్నానం చెయ్యకూడదు, అది దరిద్రము అని చెప్తారు. కానీ అసలు జరిగింది సైంటిఫిక్గా కూడా మనకు అనుభవపూర్వకంగా చూడండి, మీరు ఏమైనా భోజనం చేసి రెండు గంటలైంది మూడు గంటలైంది స్నానం చేస్తూ ఉంటారు, కానీ చేసిన తర్వాత మీరు ఎంత అనీజీ ఫీల్ అవుతారంటే ఆయాసం వస్తుంది, గుండెల్లో నొప్పి వస్తుంది, ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు బయటకు వస్తాయి. అప్పుడు కావాలంటే మీరు ఎవరన్నా అబ్జర్వ్ చేసి చూడండి, భోజనం ముందు స్నానం చేయండి, హాయిగా తింటాం, ప్రశాంతంగా నిద్రపడుతుంది. భోజనం తర్వాత నాకు నిద్ర పట్టదు స్నానం చేయకపోతే అని చాలామంది అనుకుంటే భోజనం తర్వాత పడుకునే ముందు చెయ్యొచ్చులే అని చేస్తారు.
ఎన్నో రకాల అనారోగ్యాలకు కారణం అవుతుంది. ఎన్నో రకాల దరిద్రాలకి, అంటే దరిద్రం అంటే డబ్బు ఒక్కటే లేకపోవడం కాదు, ఎన్నో రకాల అనారోగ్యం వచ్చినా ఒక దరిద్రం కిందే, సమస్యలు వచ్చినా ఒక దరిద్రం కిందే, ఇలాంటివి ఎన్నో కారణం అవుతుంది. బట్ ఎట్టి పరిస్థితిలో కూడా భోజనం చేసాకో, రాత్రి టిఫిన్ తిన్నాకైనా, పొద్దున్న టిఫిన్ తిన్నాక, పొద్దున భోజనం చేసాకైనా కూడా స్నానం చెయ్యకండి ఎట్టి పరిస్థితుల్లో. నేను ఎన్నో బాడీ పెయిన్స్ వస్తాయట, వాతం నొప్పులు వస్తాయట, ఇలా రకరకాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా స్నానం తర్వాతే తిండి అని ఒక నియమం పెట్టుకోండి. తర్వాత ఏంటంటే సూర్యాస్తమయం అయిపోతుంది కదా, తులసి మొక్క నుంచి ఒక కాకు కూడా తుంచకూడదు. పొరపాటుని ఎంత ఎమర్జెన్సీ అయినా తుంచకూడదు. అంతే కదండి, తులసి మొక్కే కదా, ఏ మొక్క మీద చెట్టు వేయకూడదు. ఏమో చెట్టుకి మొగ్గలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయని చాలామంది కోస్తారు కదా. ఏమిటి చెప్తున్నారు ఇప్పుడు కొత్తగా రూల్ ఏమిటి? అందరూ ఎవరు చెప్పారో మనకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పారేమో మనకు తెలియదు, నాకు తెలియదు, మనకన్నా నాకు తెలియదు. అంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పి తెప్పించుకుంటే తప్పు లేదట. మరి ఈ మనకు మనకి మనం సృష్టించుకున్నవో తెలియదు, పూర్వం నుంచి వచ్చినవో మనకి తెలియదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోని చీకటి పడ్డ తర్వాత చెట్టు మీద చెయ్యి వెయ్యకూడదు. ఏ చెట్టు మీద వేయకూడదు, తులసి చెట్టు మీద అస్సలు వేయకూడదు అనమాట. మీరు ఎట్టి పరిస్థితులను కూర్చోకూడదండి. గడప ఎవరు? లక్ష్మీదేవి. గడప మీద కూర్చోను, గడపకి ఇటో కాలో అటో కాలో, సో గడప మీద నిల్చోను తుమ్మేమనుకొని గడవరాని గండాలు వస్తాయట. గండాలు దాటడం చాలా కష్టమట. అందుకనేనండి తుమ్ము వచ్చినప్పుడు అటు వెళ్ళిపో ఇటు వెళ్ళిపో అంటాము. లేకపోయినా కూడా గడప మీద కూర్చున్నా కూడానండి గడవరాని గండాలు వస్తాయి. లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్టు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని గడప దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా దాటాలి. గడప మీద కూర్చోకూడదు, గడప మీద నిల్చోకూడదు. ఏంటంటే పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు ఎప్పుడూ గొడవ పడకండి. ఎందుకంటేనండి పిల్లలు మనం చెప్పింది చేయరు, మనం చేసింది చూస్తారు కదా, అదే పాటిస్తారు. రేపొద్దున వాళ్ళు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ భార్యాభర్తలు గొడవలు పడుతూనే ఉంటారు. ఇప్పుడు మనం కొట్టుకున్నంతసేపు మనకి ఏమీ అనిపించదు. మన ఇద్దరం నువ్వెంత అంటే నువ్వెంత డీ ఢీమని వాదించుకుంటాం, నువ్వు ఇలాంటి వాడు అంటే నువ్వు అలాంటి దాన్ని భార్యాభర్తలు. అదే మన పిల్లలు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు వాదించుకుంటున్నప్పుడు మన కడుపులో నొప్పి వస్తుందండి, ఎంత బాధ అనిపిస్తుందో. ఏంటి పిల్లలు ఇలా దెబ్బలాడేసుకుంటున్నారు, మాకు కొంచెం బాగు పొత్తుగా ఉంటే బాగుండు, అనవసరమైన చిన్న విషయానికి పెద్ద చేసుకొని వాదించుకుంటున్నారు అని మనం అనుకుంటాం. అప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి పిల్లలు చూడండి, కొడుకు కోడలో కూతురు అల్లుడో వాదనలు వేసుకొని గొడవలు పడుతూ ఉంటే నాకైతే కాళ్ళల్లోంచి గచ్చ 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 వణుకు వస్తుందండి, అంత భయం వేస్తుంది. అందుకని అంత ముందు పిల్లలు ఎవరైనా గొడవ పడ్డా ఒక పిల్లలు ఎదురుగుండా కానీ ఎవరు ఎదురుగుండా గొడవ పడకూడదు. పిల్లలు ఎదురుగుండా అస్సలు గొడవ పడకండి. ఎంతో ప్రేమతో ఉన్నట్టు చక్కగా ఉండండి. ఉంటే ఆ పిల్లలు కూడానండి మంచి మార్గాన్ని వెళ్ళగలుగుతారు. లేదా మీరు ఇలా గొడవలు పడుతూ ఉంటే ఏదో ఆవు చేను మేస్తే దూడ గ- గట్టు మేస్తుందని తల్లి తండ్రి అలా ఉన్నప్పుడు పిల్లలు ఎందుకనండి, పిల్లలు కూడా చేనులోకే వెళ్తారు. అంటే ఆ గొడవలే చేస్తుంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళినా గొడవలు పడుతూనే ఉంటారు, ఎవరితోటి సవ్యంగా మాట్లాడరు, సరిగ్గా ఉండరు. కాబట్టి మన బట్టే మన పిల్లలు, యథా రాజా తథా ప్రజ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు ఎదురుగుండా గొడవ పడకండి. అండి డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఇలా ఇలా ఉమ్ము అనుకొని ఇలా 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 లెక్క పెడతారు. ఎట్టి పరిస్థితులు లక్ష్మిని అగౌరవపరిచినట్టు, లక్ష్మిని ఎంగిలి చేసినట్టు. ఇప్పుడు మనం ఉన్నాము, మనకు ఎవరైనా ఒక ఎంగిలి మా అది ఏమన్నా ఇస్తే మనం తింటామా? ఎంత అసహించుకుంటాం కదా చీచి అని. మనం మామూలు మనుషులు, మనకి ఏమీ లేదు, మనకే అంత అయినప్పుడు అమ్మవారు లక్ష్మీదేవిని మన ఎంగిలితో ఆవిడ డబ్బులు లెక్క పెడితే ఆవిడ ఎంత శిక్షిస్తుందో మీరు కొంచెం ఆలోచించుకోండి. ఎవరైనా డబ్బులు లెక్క పెట్టే వాళ్ళు అలా చేస్తే, నేను చిన్న ఎంగిలి కూడా ఎవరిది ముట్టుకొని అమ్మవారికి నా ఎంగిలి పెడుతున్నానే, నాకు అమ్మవారు ఎంత శిక్ష వేస్తుంది అనే ఆలోచన మీ బుర్రలో పెట్టుకొని ఆలోచించారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయరు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి ఏ పని చేసినా. ఒకటండి, చాలామందికి ఉన్న చెడ్డ అలవాటు, స్నానం చేస్తారు, ఓకే అంతవరకు బాగుంటుంది. చక్కగా ఉతికిన బట్టలు ఉన్న వాటిలోని మీకు నాలుగు జతలే ఉన్నాయి, నాలుగు జతలు ఉతికి పెట్టుకుని వాళ్ళు ఏ రోజు జత ఆ రోజు ఉతికి ఆరేసుకున్నారు అనుకోండి, బాగుంటుంది. ఎప్పుడైతే ఉతికిన స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు కట్టకుండా, నేను గంట సేపే వేసుకున్నాను, రేపు మొన్న అరగంటే వేసుకున్నాను అని వేసుకుంటారు చూసారా, ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు, వాళ్ళ చేతిలో లక్ష్మీ నిలవదండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను కట్టి విడిచిన బట్టని కట్టకండి. ఏమీ మీరు పోనీ దానికి ఏమీ మురికవ్వలేదు, ఏమీ లేదనుకుంటే నీళ్ళల్లో జాడించి ఆరవేసేసి మళ్ళీ కట్టుకోండి. అంతేగాని నిన్న కట్టుకున్నాం రెండు గంటలు ఒక గంట కట్టుకున్నాం కదా మళ్ళీ వాళ్ళది కట్టేసుకుందాంలే, ఎందుకు బయటికి వెళ్ళి వచ్చి ఏం పెద్ద దుమ్ము అయిందా, ఇలా రకరకాలు అనుకుంటాం. కానీ దాంట్లో దరిద్ర దేవత ఒకసారి మన ఒంటి మీదకి వచ్చిందంటే నెగిటివ్గా బట్టల్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఆ నెగిటివిటీ అంతా బట్టలు తీసుకుంటుంది. అదే నెగిటివిటీ మన బాడీలో మళ్ళీ వెళ్తుంది. మనం మన కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరికీ ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళే బాగా మాట్లాడతారట. కాబట్టి ఎట్టి పరిస్థితులను విప్పిన బట్ట మళ్ళీ కట్టకండి. నేను చెప్పాను కదా, దాన్ని సర్ఫులు సబ్బులు ఏమక్కర్లే, ఒక్క రెండు నిమిషాలు నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండి ఆరవేసేయండి, మర్నాడు కట్టుకోండి. మీరు హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. లేకపోతే ఎన్నో కష్టాలు, నెగిటివిటీ బాడీ అంతా వస్తుంది, అనారోగ్యం, ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ చాలామందికి వస్తాయి. ఇలాంటివి చేయబట్టే వస్తాయట. దరిద్రం అంటే వాళ్ళ చేతిలో డబ్బు నిలవదు, డబ్బు సంపాదించలేరు.
ఎన్నో కష్ట ఇంకెన్నెన్నో సమస్యలు వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని కట్టి విడిచిన బట్ట కట్టకండి. తర్వాత మనం తినే తిండి ఓ పండో మొక్కో లేదో ఏదో పడింది అనుకోండి, కాలుతో అస్సలు తొక్కకూడదు. కొంతమంది ఏంటి చెప్పులు వేసుకున్న వాళ్ళు లేదా మామూలుగాను కాలుతో ఇలా తోసిస్తారు, ఆ పక్క తోసిద్దారులే కాలుతో తోస్తారు. ఎట్టి పరిస్థితుల్లో తోయకండి, కాలుతో తొక్కకూడదు. తినే ఆహారాన్ని చాలా గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడితే ఆ తినే ఆహారం వస్తుందండి మనకి. రైతు ఎంత కష్టపడితే అన్నం వస్తుంది, అలాగే రైతు ఎంత కష్టపడితే పళ్ళు పొలాలు కూరలు వస్తున్నాయి. మనం ఎంత కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్ళకి ఇచ్చిన తర్వాత అవి తెచ్చుకుంటున్నాము. వాటికి విలువ ఇవ్వనప్పుడు నువ్వు ఏం చేస్తే ఏమిటి సుఖం? వాటికి వేటికైనా కూడా విలువ ఇవ్వడం నేర్చుకోండి. అంటే పూజ చేసేటప్పుడు అండి కుంకుమ బొట్టు ఎన్ని బొట్లన్నా పెట్టుకోండి, చిన్న కుంకుమ బొట్టు పెట్టుకొని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చెయ్యండి. అది లేకపోతే అది అపవిత్రం అవుతుంది, మీరు చేసిన పూజకు ఫలితం ఉండదు. కాబట్టి చిన్న కుంకుమ ఇలాంటి చిన్న చిన్నవన్నీనండి, ఇవే పెద్ద కష్టమైనవి కావు, తెలిసినవే. కానీ మన నియమాలు పాటించకపోతే ఏమవుతుందిలే అని నిర్లక్ష్యంతో పాటించాం. ఈ సూత్రాలు పాటించామనుకోండి మన జీవితం సవ్యంగా సుఖంగా సంతోషంగా సాగుతుంది. ఇవండి వాడు కొన్ని చెప్పాను, రేపు మరికొన్ని చెప్తాను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.